హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూసారా, మా ముగ్గురు కోతులు ఒక దగ్గర అయ్యారు. హాలిడేస్ వచ్చిందంటే ఇదో బాధ అండి వీళ్ళతోని. మా రుద్రాంశ్ సెల్ ఫోన్ బిజీ అయ్యారు. మా ఇద్దరు కోతులు చూడండి, ఆ స్లైడ్ను మొత్తం ఏ పాటుకు ఆ పాటు ఊడవీకేశారు. మళ్ళీ మేము ఫిట్ చేస్తాం ఖచ్చితంగా మేము ఇద్దరము అని పోటీ పెట్టుకొని మరీ చేస్తున్నారండి. ఇలాంటి పిల్లలకు కూడా నేర్పాలండి బుక్స్, ఈ గేమ్సే కాదు, ఇలాంటి క్రియేటివిటీ కూడా నేర్పాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియాలి కదా, ఆహా ఇందులో ఈ పార్ట్స్ ఇలా ఉంటాయి, ఇలా ఫిట్ చేయాలని. చూడండి, two two steps already fit చేశారు. నెక్స్ట్ స్లైడ్ తీసుకొని వచ్చారు. మా రుద్రాంశ్ చూడండి, ఏమన్నా పోనీ నా పని నేను చేసుకుంటాను కూర్చున్నాడు. మీ పిల్లలు కూడా ఇలాంటి పనులు చేస్తున్నారా? చేసేటట్టు కూడా చేయండి. మరీ అన్నీ కాదండి, అప్పుడప్పుడు కొన్ని కొన్ని చేసేయండి. టూ స్టెప్స్ క్లియర్ అయ్యాయి చూడండి, ఎంత బాగా ఫిట్ చేశారో. నెక్స్ట్ స్లైడ్ అండి. మా రుద్రం చూడు, వద్దురా బాబు నేను కూర్చుంటా అన్నట్టు కూర్చుంటాడు. హే నువ్వు పోరా అన్నట్టు ఆరుష్ వదిలేశాడు. నెక్స్ట్ ఇతాంశి, జరుగురా బాబు మేము ఫిట్ చేయాలి, మేము అన్ని పార్ట్స్ తీసేసాము అన్నట్టు చేశారు. వాడిని పక్క పడేశారు. మా ఆరుష్ చూడండి లాగేసుకొని మరీ ఫిట్ చేసుకుంటున్నారు. నిజంగా పిల్లలలో ఇలాంటి క్రియేటివిటీ ఉంటే చాలా బాగుంటుంది కదండి. అప్పుడప్పుడు తెలియాలి కదా. లాస్ట్ మూమెంట్లో ఇవన్నీ ఫిట్ అయినాయి. చూసారా ఎలా యథావిధిగా వచ్చేసింది. నిజం పిల్లల ఫేస్లో చూడండి ఆ కళ అబ్బబ్బబ్బబ్బ వెలిగిపోతుంది. క్లాప్స్ కూడా కొడుతున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.